కానీ Nagarjuna చెప్పేదానికి డాల్బీ అట్మాస్ అడ్వాంటేజ్ అంటే దానికి ఎగ్జాంపుల్ చెప్పడానికి ఆపాను అంతే. సో ఇప్పుడు స్టడీ క్యామ్ షాట్ ఉంది, ఆవిడ అంత వెరీ టాక్డ్ అబౌట్. అలా కెమెరా వెళ్తూ ఉంటే ఒక చిన్న పాప అరుపు వినిపిస్తుంది, లేకపోతే అక్కడ కుక్కలు మొరుగుతున్నాయి, ఫుట్ స్టెప్స్ ఇవన్నీ. సో ఆ టైంలో obviously I can't imagine point beyond sound ఎలా వస్తుందని. ఇప్పుడు now when that is translated Dolby Atmos, you almost feel you're going behind Nagarjuna పరిగెడుతూ ఉంటే, ఎందుకంటే మీకు ఆ ఎఫెక్ట్లో ఆ ట్రావెల్ అవుతూ ఉంటే సరౌండ్ స్పీకర్ నుంచి దాని నుంచి, that is the main enhancement which is only possible because of the Atmos sound. And that again the accompanying music was possible because of AI. Yeah.
ఇప్పుడు ఫ్లో తప్పింది నాది. బట్ ఎనీవే, సో రాము అంత ఇష్టపడి he did what he did, and my అప్పుడు how much I was in gratitude to him, again I am now also in gratitude to Ram Gopal Varma. And also the 4Kలోకి lot of people, చాలామంది 4Kలోకి దొరకని ప్రింట్స్ అవి పట్టుకొచ్చి వాటిని మళ్ళీ డిజిటల్లోకి చేసి చేసి చేయడం చాలా ఇది. But Annapurna team, CV Rao, and I'm deeply gratitude to them. చాలా చాలా బాగా చేశారు. అండ్ మీరు ఎలా షాక్ అయ్యారో, ఆర్ ఎలా షాక్ కాదు, ఎలా ఇంప్రెస్ అయ్యారో మొన్న చూసి సినిమా, నేను కూడా just 3-4 days back full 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 త్రోలో cinema చూశాను. I was completely ఏదో కొత్త సినిమా చూస్తున్నట్టు అనిపించింది. అండ్ నాకు బాగా గుర్తు, Shiva రిలీజ్ అయినప్పుడు లాట్ ఆఫ్ పీపుల్, చాలామంది డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఇండస్ట్రీ పీపుల్ కానీ ఈ సినిమా ఇలా తీయొచ్చా అనుకుని అర్థం కాక సినిమా ఎలా ఉంది అని సాయంత్రం ఫోన్లు చేసుకుంటాం కదండి. అప్పుడు we didn't have internet or anything. ఫోన్లు చేసుకుంటాం. సౌండ్ బాగుంది అన్నారు అప్పుడు. <laughs> సౌండ్ బాగుంది అంటే సినిమా గురించి మాట్లాడలేదు. అంటే first time the talk that came out was sound బాగుంది. And I believe Ramu has achieved it again this time and.